అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. నా భర్త చనిపోయి నేను ఎప్పుడైతే విధవరాలనయ్యానో నా తోడికోడలు తన భర్త అయిన నా బావతో నా పెళ్లి చేసింది. తను నా సవితిగా మారి ఉదయం రాత్రి నాకు సేవలు చేసింది. తను రోజూ రాత్రి చపాతీతో పాటు రెండు ఆమ్లెట్లు నాకు చేసి పెట్టేది మరియు నువ్వు త్వరలోనే మన కుటుంబానికి వారసుణ్ణిస్తావు అని చెప్పేది. నేను ఉదయం లేవగానే నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఒకరోజు మేమిద్దరం ఒకే రంగు చీర కట్టుకొని కొంగుతో ముఖాన్ని కప్పుకోవటం వల్ల నర్సు మమ్మల్ని గుర్తుపట్టలేక నా దగ్గరకు వచ్చి, మీరు ఈరోజు నిద్ర మాత్రలు ఆమెకు వెయ్యొద్దండి అని నా చెవిలో చెప్పి వెళ్ళిపోయింది. నాకు అనుమానం కలిగింది. నేను ఆ రాత్రి ఏమీ తినలేదు. నిద్ర వస్తుందని నాటకమాడి పడుకున్నట్లు నటించాను. కొద్దిసేపటి తర్వాత అక్కడ ఉన్న దృశ్యం చూసి నా ప్రాణం పోయినంత పనయ్యింది. ఎందుకంటే అక్కడ నా మొదటి నా పేరు గీత. జీవితం నాతో ఒక పెద్ద ఆట ఆడింది. అంతా బాగానే ఉంది అని నేను అనుకునేదాన్ని. కానీ నా కళ్ళ ముందే అంతా నాశనం అయిపోయింది. ఎందుకంటే నేను చాలా నీచంగా ఆలోచించాను. నా కథ విని మీరు కూడా ఆశ్చర్యపోతారు. చివరికి మీరే ఒక నిర్ణయం తీసుకోండి. నేను తప్పు చేశానో ఒప్పు చేశానో. నాకు పద్దెనిమిదేళ్ల వయసులో పెళ్లి జరిగింది. నా పెళ్లి సంబంధం ఏ బంధువు కూడా తీసుకొని రాలేదు. వాళ్ళు మా వీధిలోనే ఉండేవాళ్ళు. ఎల్లప్పుడూ మమ్మల్ని చూస్తూ ఉండేవాళ్ళు. మేము పెళ్ళిళ్ళలో కూడా ఒకరినొకరం కలుసుకునే వాళ్ళం. మాది ఒక జాయింట్ ఫ్యామిలీ. ఆ ఇంట్లో అప్పటికి ముగ్గురు అన్నదమ్ముళ్ళ పెళ్ళిళ్ళయ్యాయి. చివరి ఇద్దరు కొడుకుల పెళ్ళి ఒకేసారి జరగాల్సి ఉంది. మా కుటుంబం చాలా మంచిది. బాగా డబ్బున్న ఫ్యామిలీ. నేను మా అమ్మా నాన్నకు ఒక్కగానొక్క కూతుర్ని. మా పెళ్ళి మరియు నా భర్త అన్నయ్య పెళ్ళి ఒకేసారి జరిగింది. మా బావగారి భార్య పేరు హేమ. తనేమంత బాగుండేది కాదు. అందరూ నన్నే పొగిడేవారు. గీత, హేమ కంటే నువ్వే చాలా అందంగా ఉన్నావు అనేవారు. నా భర్త కిషన్ సాధారణంగా ఉంటారు. నాకు తెలియకుండగానే నేను హేమకు పెద్ద ద్రోహం చేశాను. ఎందుకంటే పెళ్లి రోజు అందరూ నన్నే పొగిడారు. తన వైపు ఎవ్వరు కూడా చూడలేదు. అయినప్పటికీ తను ఎంతో ధైర్యంగా కూర్చొని ఉంది. ఒకే మండపం కింద ఇద్దరి పెళ్లి ఒకేసారి చెయ్యకూడదు అని అంటారు. చేస్తే ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఒకేసారి రెండు పెళ్లిళ్ళు చేయటం వల్ల డబ్బునైతే ఆదా చేశారు. ఆ ఇద్దరు అన్నా తమ్ముళ్ళు మా పెళ్లి ఒకేసారి చేయటం వల్ల మాకెలాంటి ఇబ్బంది లేదు అన్నారు. కానీ అది వాళ్ళ సొంత నిర్ణయం. ఎవ్వరు మాత్రం ఏం చెప్పగలం. మా పెళ్ళిళ్ళు జరిగిపోయాయి. మేమిద్దరం మా జీవితాన్ని ప్రారంభించాము. మాదంతా ఉమ్మడి కుటుంబం. కానీ వంట వార్పు వేరువేరు ఉండేది. ఈ విషయంలో అయితే మేము ఆనందంగా ఉన్నాం. జీవితంలో ఏ సమస్య లేకుండగా ఆనందంగా అలాగే కొనసాగుతూ ఉంది. నా భర్త కూడా నన్ను ఎంతో ప్రేమించేవాడు. ఆయన నా ప్రతి మాట వినేవారు. మేము ఆనందంగా ఒకరితో ఒకరం కలిసి ఉండేవాళ్ళం. కానీ నా తోడికోడలైన హేమ గది నుంచి ఎప్పుడూ ఏదో ఒక శబ్దం వస్తూ ఉండేది. మొదట నేనిది చాలా సాధారణం అనుకున్నాను.
పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలిద్దరికీ సరిపోదు. కానీ ఇక్కడ వీరి మధ్య చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి. మా బావ తన భార్యపై గట్టి గట్టిగా అరిచేవాడు. నేను నా భర్తతో ఈ విషయం చెప్పినప్పుడు వాళ్ళ విషయంలో మనం కలగజేసుకోవటం మంచిది కాదు అన్నారు. నేను ఒకసారి తలుపు దగ్గర నుంచి వెళ్తుండగా మా బావ గొంతు వినపడింది. నేను ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ సమయంలో అతని నోటి నుంచి నా పేరు వచ్చింది కాబట్టి. మా బావ నా పేరు చెబుతూ నా తోడికోడలైన హేమను ఎందుకు తిడుతున్నాడో నాకు అర్థం కాలేదు. నాతో ఏదైనా తప్పు జరిగిపోయిందా అని నేను బాగా ఆలోచించాను. కానీ అలాంటిదేమీ జరగలేదు. నేను వాళ్ళ విషయంలో ఎన్నడూ తల దూర్చాలనుకోలేదు. ఎందుకంటే నా భర్త నాతో వాళ్ళ విషయంలో కలగజేసుకోవద్దని ముందే చెప్పారు. ఒకరోజు మా బావ వెళ్తున్న నన్ను ఆపి, గీత, నువ్వు నా భార్యకి అలంకరించుకోవటం నేర్పించు, నీలా అందంగా అలంకరించుకొని ఉండమని చెప్పు అనటంతో, బావా, మీ భార్య చాలా అందంగా ఉంటుంది, తనకు అలంకరణ అవసరం లేదు అన్నాను. అప్పుడు బావ, లేదు లేదు, తను అస్సలు బాగుండదు, మీరందరూ తనని ఎంతో అభిమానిస్తారు, అందుకే తను తన గురించి పట్టించుకోదు. ఒకరోజు నా భర్త మూడు సరిగ్గా లేదని త్వరగా ఇంటికి వచ్చాడు. అర్థం కావటం లేదు ఏం జరగబోతుందో. ఎందుకో ఉదయం నుంచి నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒక రోడ్ యాక్సిడెంట్లో నా భర్త ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళాడు అనే దుర్వార్త నా చెవిలో పడింది. నా భర్త మరియు బావగారు స్కూటర్పై వెళ్తుండగా వేగంగా వచ్చే ఒక కారు వాళ్ళను ఢీకొట్టింది. మా బావగారికి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. కానీ నా భర్త ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. నేను బాధలో మునిగిపోయి ఉన్నాను. నా పెళ్లి జరిగి ఒక్క సంవత్సరం కూడా కాలేదు. అప్పుడే నేను వితంతువునయ్యాను. నా భర్త చనిపోయిన తర్వాత కూడా నేను నా అత్తారింట్లోనే ఉన్నాను. నా జీవితాన్ని చాలా దయనీయంగా గడుపుతున్నాను. అందరూ అనేవారు, ఇంత చిన్న వయసులో ఈమెకు భర్త చనిపోయాడు, ఇక ఈమెను ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఈ కాలంలో వయసుకొచ్చిన అమ్మాయిల పెళ్ళిళ్ళు చేయటమే చాలా కష్టంగా ఉంది. నా తోడికోడలు హేమ కూడా చాలా ఉదాసీనంగా ఉండేది. తను ఎప్పుడూ నన్ను సముదాయించే ప్రయత్నం చేసేది. నేను ఒకసారి కోపంగా తన మీద కూడా అరిచేశాను. నీ భర్త కూడా నా భర్తతో పాటే వెళ్ళాడు, కానీ చనిపోయింది నా భర్త. ఎవరికైనా సలహా ఇవ్వటం చాలా సులభం. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో. భరించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఎప్పుడైతే మనకి ఆ సమస్య వస్తుందో అప్పుడు తెలుస్తుంది ఆ బాధేంటో. ఒకవేళ నా స్థానంలో నువ్వే ఉంటే ఇంత బాధని నువ్వెలా భరిస్తావు? నీ భర్త క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నాడు, నా జీవితమే చీకటిమయం అయిపోయింది అనటంతో మా బావగారు ఈ మాట విన్నారు. నాకేమీ జవాబు ఇవ్వలేదు. నా భర్త చనిపోయాక నేను అత్తారింట్లోనే ఉండాలని నిశ్చయించుకున్నాను. నేను తిరిగి మా ఇంటికి వెళ్ళను, ఇంకో పెళ్లి చేసుకోను. నా భర్త చనిపోయి ఆరు నెలలు గడిచిపోయింది. నా తోడికోడలు హేమ మా అత్తయ్య ముందు ఒక సలహా చెప్పింది.
అది విని నాకు నెత్తి మీద పిడుగుపడ్డట్టు అయ్యింది. ఇంట్లో నేను తప్ప ఉన్న వాళ్ళందరూ దానికి అంగీకరించారు. విషయం ఏంటంటే నా తోడికోడలు నన్ను తన సవితిగా చెయ్యాలని కోరుకుంది. ఆమె ఏమి కోరుకుంటుందంటే నేను నా బావ అయిన అమర్ని పెళ్లి చేసుకోవాలట. ఇంట్లో వాళ్ళందరూ మరియు అమర్ కూడా దీనికి ఒప్పుకున్నారు. అందరూ ఒకే చోట కూర్చొని ఉన్నారు. అప్పుడు అమర్ ఈ విధంగా చెప్పాడు. నేను మోటార్ సైకిల్ నడుపుతూ ఉన్నాను. తమ్ముడు కిషన్ నా వెనకాల కూర్చొని ఉన్నాడు. అనుకోకుండా వెనకాల నుంచి ఒక కారు వేగంగా వచ్చి మమ్మల్ని గుద్దేసింది. నాకేమనిపిస్తుందంటే నాకు రావాల్సిన చావుని నా తమ్ముడు తీసుకొని వెళ్ళాడు అనిపిస్తుంది. అందుకే ఆయన బాధ్యతలను నేను నిర్వర్తించాల్సి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా అదే చెబుతున్నారు. మేము నిన్ను ఎంతో వైభోగంగా పెళ్లి చేసి మా ఇంటికి తీసుకొని వచ్చాము. ఇప్పుడు మా కొడుకు ఆఖరి జ్ఞాపకం నువ్వు. నిన్ను చూస్తుంటే మాకు మా కొడుకు గుర్తొస్తున్నాడు. కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి నా తల్లిదండ్రులను కూడా పిలిపించారు. ఈ నిర్ణయం ఖచ్చితంగా సరైనదని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. నన్ను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి అంటే మా బావ సిద్ధంగా ఉన్నప్పుడు ఇంకెవరితో మాట్లాడినా ప్రయోజనం లేదు. మా తోడికోడలు కూడా దీనికి అంగీకారం తెలిపింది. ఆమె నా చెయ్యిలో చెయ్యి వేసి ఇలా చెప్పింది, నువ్వు నిజమే చెప్పావు. ఎవరికైనా సర్ది చెప్పటం చాలా సులభం, కానీ ఆ బాధను పంచుకోవటం అంటే చాలా కష్టం. నా భర్తను నీతో పంచుకోవటం ద్వారా నేను అస్సలు బాధపడను. నాకెటువంటి ఇబ్బంది లేదు. తన నోటి నుంచి ఈ మాట విని నాకు చాలా వింతగా అనిపించింది. నిజంగా నాకు చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే తను ఇలా అనటం నాకు నచ్చలేదు. కానీ మా అత్తామామలు, నా తల్లిదండ్రులందరూ కలిసి మేము తీసుకుంది ఉత్తమమైన నిర్ణయం అని నాకు వివరించే ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి అందరూ మా బావగారిని ప్రశంసించటం ప్రారంభించారు. బాబు, నువ్వు చాలా మంచి పని చేశావు. మంచి నిర్ణయం తీసుకున్నావు. వితంతువైన నీ తమ్ముడు భార్యని పెళ్లి చేసుకోవటం కంటే మంచిదేముంటుంది? మా బావ భార్యను అంటే నా తోడికోడలు తీసుకున్న నిర్ణయం సరైనదని అందరూ ఆమెను ప్రశంసిస్తున్నారు. తన భర్తకు సరైన మార్గం చూపిన తన లాంటి భార్యను అందరికివ్వు దేవుడా అని ప్రార్థించటం మొదలుపెట్టారు. లేకపోతే ఈ రోజుల్లో భార్యలు అలాంటి విషయాలపై కోపం తెచ్చుకుంటారు. పెద్దవాళ్ళందరూ పదే పదే చెబుతుండటంతో నేను కూడా వాళ్ళ మాటను అంగీకరించాల్సి వచ్చింది. సరే అని చెప్పాను. నేను ఇంతకుముందు కూడా ఎప్పుడూ మొండి పట్టు పట్టలేదు. నా తల్లిదండ్రులు నాతో చెప్పారు కాబట్టే నేను సరే అని చెప్పాను. ఇప్పుడు మా బావగారు నా భర్తగా మారారు. నేను ముందు నుంచి ఏ గదిలో అయితే ఉన్నానో ఆ గదిలోనే ఉంటున్నాను. ఇప్పుడు కూడా అదే నా గది. కానీ ఇప్పుడు భర్తగా మారిన బావ నా గదిలోకి వచ్చారు. నాకు రెండో పెళ్లి జరిగి కేవలం ఒక వారం మాత్రమే గడిచింది.
నా తోడికోడలు నా గదిలోకి వచ్చింది. తన చేతిలో ఏదో ఉంది. తను ఒక ప్లేట్ తీసుకొచ్చింది. దానిలో ఆమ్లెట్ మరియు చపాతీ ఉంది. ఇవి నేను నీకోసం తెచ్చాను. నేనే స్వయంగా వండాను. మంచి నెయ్యి వాడి తయారు చేశాను. అక్క, ఈ సమయంలో నాకెందుకు ఇవన్నీ తినిపిస్తున్నావు? అంతేకాక రాత్రిపూట ఏమీ తినకుండా ఉండటం నా అలవాటు అని అనటంతో, గీత, ఇప్పుడు నీ ఆరోగ్యాన్ని నువ్వు బాగా పట్టించుకోవాలి. బాగా తింటేనే కదా నీ ఆరోగ్యం బాగుండేది. ఆ దేవుడు త్వరలోనే నీ కడుపును పండిస్తాడు అంది. అక్క, నీకు నాకు పుట్టబోయే పిల్లలపై ఎందుకంత ఆసక్తి? నువ్వే స్వయంగా పిల్లల్ని కనటానికి ఎందుకు ఇవన్నీ చెయ్యవు? గీత, నేను రోజు ఇవే చేస్తాను. నీకు కూడా పిల్లలు పుడితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మన ఒడిలో పిల్లలుంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది అనింది. నాకు నా మొదటి భర్తతో పిల్లలు పుట్టి ఉంటే కనీసం ఆయన జ్ఞాపకార్థం నా దగ్గర ఉండేది. ఇది విని హేమ నా వైపు ఆశ్చర్యంగా చూసింది. నేను చెప్పబోయే మాట విని నీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ అన్నా తమ్ముళ్ల మధ్య ఎటువంటి రహస్యాలు ఉండవు. నీ భర్త ఇప్పుడు చనిపోయాడు. అతని వల్ల నీకు సంతానం కలగదు. సమాజం దృష్టిలో నువ్వు ఒక గొడ్రాలిగా నిలిచిపోతావు. ఏం జరిగినా అంతా మన మంచికే జరుగుతుంది. అంటే అక్క, నా భర్త చనిపోవటం నీకు మంచి విషయమా అన్నాను. గీత, నా ఉద్దేశం అది కాదు. నేను నీ మేలు కోరాను. లేకపోతే ఎవరైనా తన భర్తను ఇంకొకరితో పంచుకుంటారా? నీ మీద దయ తలిస్తే నాకు దొరికే ప్రతిఫలం ఏంటి అనింది. నేను ఆలోచించాను. అక్క చెప్పిన మాటలు విని నిజమే కదా, తన భర్తతో నాకు పెళ్లి చేయటం వల్ల తనకేం లాభం? అయినా కూడా తను ఇదంతా చేస్తుంది. తన గొప్ప మనసును అర్థం చేసుకొని నేను తనకి క్షమాపణలు అడిగాను. తను తెచ్చిన చపాతీ ఆమ్లెట్ను తినేశాను. అది నిజంగానే మంచి రుచిగా ఉంది. తను నన్ను బాగా చూసుకునేది. తను ఎప్పుడూ నాతో దురుసుగా ప్రవర్తించలేదు. నేను కోపంతో తనపై చాలాసార్లు అరిచాను, తిట్టాను. కానీ తను తిరిగి ఒక్క మాట నన్ను అనలేదు. అమర్ నన్ను చాలా ప్రేమిస్తున్నాడు. అతని వ్యవహారం నాతో ఇంతకు ముందులా లేదు. అప్పుడు మొహమాటంగా సిగ్గుపడుతూ ఉండేవాడు. కానీ మాకు పెళ్ళైనప్పటి నుంచి నన్ను తన భార్యగా నాపై అధికారం చూపుతున్నాడు. అతను నన్ను చాలా ప్రేమించేవాడు. నన్ను బాగా చూసుకునేవాడు. నాతో ఎక్కువ సమయం గడిపేవాడు. నేనే బలవంతంగా అతన్ని బయటికి పంపించి వెళ్ళి నీ మొదటి భార్యతో కొంత సమయం గడుపు అనేదాన్ని. ఎందుకంటే తను నా కోసం పెద్ద త్యాగమే చేసింది. అతను చిన్నపిల్లవాడిలా మారం చేసేవాడు. నా గది నుంచి వెళ్ళేవాడు కాదు. ఇదంతా గమనించిన మా అత్తయ్య నా దగ్గరికి వచ్చి అతన్ని ఎక్కువగా ప్రేమించొద్దని నాకు సర్ది చెప్పేవారు. నువ్వు చాలా అందంగా ఉంటావు. వాడి మొదటి భార్య నీ కోసం చాలా చేసింది. నువ్వు ఎప్పటికీ తన భార్యతో తనని దూరం చెయ్యొద్దు. అత్తయ్య, నేను అలా ఎప్పటికీ చెయ్యను. కానీ ఆయన నా భర్త. ఆయన ఏ మాటను నేను విస్మరించలేను, కాదనలేను కదా.
అతన్ని మెడపట్టయితే గది నుంచి బయటికి గెంటయ్యలేను కదా. నాకు తెలిసి తెలియక నేను నా తోడికోడలికి అన్యాయం చేస్తున్నానేమో అనిపించింది. తను నాకు చాలా సహకారం అందించింది. నేను తనకి పూర్తిగా వివరించాను నేనేమి చేయలేకపోతున్నాను అని. అక్క, నీకు ఆయన గురించి పూర్తిగా తెలుసు కదా. ఎంత చెప్పినా ఆయన నా గది నుంచి వెళ్ళటం లేదు. గీత, ఇబ్బంది ఏమీ లేదు. నువ్వేమన్నా పరాయిదానివా? నువ్వు కూడా అతని భార్యవే కదా. నీకు హక్కుంటుంది. మీ ఇద్దరి మధ్య మంచి సంబంధం ఏర్పడాలి. వీలైనంత వరకు అతనితో సమయం గడుపు. ఏ భర్త అయితే తన భార్యను బాగా ఇష్టపడతాడో ఆ భార్య చాలా అదృష్టవంతురాలు. ఏ భార్యనైతే ఇష్టపడడో వాళ్ళు చాలా దురదృష్టవంతులు. ఈ మాట చెబుతూ తను ఏవో ఆలోచనలలోకి వెళ్ళిపోయింది. తను చాలా మంచి వ్యక్తి. నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేది. ప్రతిరోజు రాత్రి మంచి రుచికరమైన వంటలను చేసి నాకు తినిపించేది, పాలిచ్చేది. నన్ను ఎప్పుడూ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లేది నా చెకప్ చేయించటానికి. వాళ్ళు చెక్ చేసి అంతా బాగానే ఉంది, నేను తల్లిని కాబోతున్నానని డాక్టర్ చెప్పారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఒక సాకు మాత్రమే. అక్కడ మేము ఒక పార్కు చూశాము. మేమక్కడ చాలా సమయం గడిపేవాళ్ళం. చాలా కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఇవి కాకుండా తను ఇంకో పని కూడా చేసేది. రాత్రి పడుకునే ముందు నా తల దగ్గర డబ్బులు పెట్టేది. ఒకసారి నాకు అనిపించింది తను పొరపాటున పెట్టి వెళ్ళిందేమో అని. నేను తనతో చెప్పాను, అక్క, నువ్వు పొరపాటున నా గదిలో డబ్బులు మర్చిపోయి వెళ్ళావు అని. కానీ తను ఆ డబ్బులు నావి కావు, నీకోసమే అక్కడ ఉంచాను అంది. అప్పుడు నేను, నీ దగ్గర ఇంత డబ్బు ఎక్కడిది? అయినా నీ డబ్బులు నాకెందుకు ఇస్తున్నావు అన్నాను. నేను ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాను? ఆ డబ్బులు నా భర్త ఇచ్చారు నీకు ఇవ్వమని. నువ్వు కూడా అతని భార్యవి కదా, నీకు కూడా ఖర్చులుంటాయి. అక్క, మన భర్త ఇంత డబ్బు సంపాదిస్తున్నాడా అన్నాను. మన భర్త ఇంతకుముందు ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించేవాడు. గదిలో ఎక్కడ పడితే అక్కడ డబ్బులు ఉండేవి అని చెప్పటంతో ఇన్ని రోజులు అక్క డబ్బు మరిచిపోయి పెట్టిందేమో అని అనుకునేదాన్ని. నాకైతే దశ తిరిగిందనిపించింది. గీత, నువ్వు కూడా తన భార్యవి కాబట్టి అందులో సగం నీ గదిలో పెట్టేదాన్ని. చాలా మంచి మాట చెప్పావు. దీనర్థం నా భర్త డబ్బులంటే నా డబ్బులే. నా మొదటి భర్త జ్ఞాపకాలు ఇంకా నా మదిలో నుంచి వెళ్ళిపోలేదు. కానీ నా జీవితం నాశనం కాకుండా బయటపడింది. నేనిప్పుడు ఒకరి విధవని కాదు, ఒకరి భార్యని. నా తోడికోడలికి నాకి మంచి సంబంధం ఏర్పడింది. మేమిద్దరం ఒకే రకమైన వస్తువులను తీసుకునేవాళ్ళం. ఒకరోజు మేమిద్దరం హాస్పిటల్కి వెళ్ళాం. ఇద్దరం ఒకే రకమైన చీరను కట్టుకున్నాం. కొంగుతో తలపై కప్పుకొని ఉన్నాము. అందువల్లనేమో నర్సు పొరపాటు పడి మమ్మల్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే ముందు నా చెవిలో ఒక మాట చెప్పింది. ఆ మాట విని నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. అదేంటంటే, ఈ రోజు రాత్రి నీ సవితికి నిద్ర మాత్రలు వేయొద్దు. ఈ మాట విని నేను ఆశ్చర్యపోయాను. తను ఏం మాట్లాడుతుంది అనుకుంటూ నా తోడికోడల వైపు చూశాను, ఆలోచించాను. తను నాకు నిద్ర మాత్రలు తినిపిస్తుందా?
అందుకోసమేనా తను రోజు రాత్రి చపాతీ, ఆమ్లెట్ లాంటి రుచికరమైన వస్తువులు నాతో తినిపించేది? వాటితో పాటు ఒక గ్లాస్ పాలు కూడా ఇచ్చేది. ఆ పాలలో నిద్రమాత్రలు కలిపి ఇస్తుందా? కానీ తను నాతో నిద్రమాత్రలు తినిపించి నన్ను ఏం చేయాలనుకుంటుంది? తను ఎందుకు ఇలా చేస్తుంది? నాలో వేల ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. నర్స్ ఏమైనా పొరపాటు పడిందా అని అనిపించింది. కానీ ఏ తప్పు జరగలేదు. ఎందుకంటే తను చెప్పే ముందు నా తోడికోడలి పేరు ఉచ్చరించింది. మరి నా తోడికోడలు నాతో ఇంత బాగున్నట్టు ఎలా నటిస్తుంది? ఎందుకంటే తన భర్తతో నా పెళ్లి చేసింది. ఇప్పుడు తన భర్తతో నేను పిల్లాడిని కనాలి అని కూడా అనుకుంటుంది. తను స్వయంగా తల్లి కాలేదా? ఇదంతా ఏంటి? ఏం చెయ్యాలో నాకు అసలు అర్థం కావటం లేదు. ఒకసారి నా భర్తతో మాట్లాడదామని నిశ్చయించుకున్నాను. ఆయనకు అన్ని విషయాలు చెప్పేశాను. కానీ ఈరోజు ఆయన నాకు చెప్పిన విషయం వల్ల నాకు అసలు నిజం తెలిసిపోయింది. గీత, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోవద్దు. నీకు నిజం చెబుతాను. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నా తమ్ముడు చనిపోయిన తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుందామనుకున్నాను. నాకు నా భార్య అంటే అసలు ఇష్టం లేదు. తనకు ఎలా మాట్లాడాలో తెలియదు. భర్తతో ఎలా మెలగాలో కూడా తెలియదు. నేను తనకు నిన్ను ఉదాహరణగా చూపించేవాడిని. తను నిన్ను చాలా ద్వేషించేది. నేను తనతో చెప్పేవాడిని, నువ్వు నా మర్దల్లా ఎందుకు మారలేవు? నేను ఆయన నోటి నుండి ఇది విని చాలా ఆందోళన చెందాను. తను నన్ను ద్వేషించేదా? మరి తను మీతో నా పెళ్లి ఎందుకు చేసింది? అప్పుడు నా భర్త ఇలా చెప్పారు, అది ఎవరవుతుంది నా పెళ్లి చేయటానికి? మన తలరాతలో మనిద్దరం కలవాలని రాసుంది. నా తమ్ముడు ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయాడు. వాడి స్థానంలో నేను చనిపోయి ఉంటే బాగుండేది. నా తమ్ముడు చాలా మంచివాడు. వాడితో ఇంతవరకే బంధాన్ని రాసినట్టున్నాడు ఆ దేవుడు అని అనిపించింది. ఆ తర్వాత నేను ఆలోచించాను, నిన్ను పెళ్లి చేసుకుందామని. నేను నిన్ను ఆదరించాలనుకున్నాను. నేను నిన్ను నా భార్యగా చేసుకుందామనుకున్నాను. అందుకే నేను తనతో మాట్లాడించాను. తనకు అసలు మన విషయం మాట్లాడటం ఇష్టం లేదు. కానీ నేను చెప్పిన ఒక్క మాట వల్ల తను మన పెళ్లి గురించి ఇంట్లో మాట్లాడింది. నేనేం చెప్పానంటే, ఒకవేళ నువ్వు మా పెళ్లి విషయం మాట్లాడకపోతే నేను నీకు విడాకులిస్తాను అన్నాను. అందుకే తను నా మాటలను అంగీకరించింది. నేను తనకు నిన్ను బాగా చూసుకోమని కూడా చెప్పాను. ఎందుకంటే నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను. నేను నా జీవితమంతా నీతోనే గడపాలనుకుంటున్నాను. నా భర్త నాతో ఈ విషయాలు చెప్పినప్పుడు నేను కూడా అతనితో అన్ని విషయాల గురించి చెప్పేశాను. నా భర్త ఆశ్చర్యపోయాడు. ఆయన ఏమన్నారంటే, నేను తనకెప్పుడూ డబ్బివ్వలేదే నీకివ్వమని. ఆమె అబద్ధం చెబుతుంది. మనం ఒక పని చేద్దాం. ఏ డాక్టర్ వద్దకైతే నిన్ను తీసుకెళ్ళిందో మనము ఆ డాక్టర్ దగ్గరికి వెళ్దాం. మేము వేషం మార్చి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. నేను చీర కొంగుతో పూర్తిగా నా ముఖాన్ని కప్పుకున్నాను. ఇంతవరకు నా భర్తనైతే ఆ డాక్టర్ అస్సలు చూడలేదు.
ఒక తప్పుడు పని చెయ్యాలి అని ఆ డాక్టర్తో అబద్ధం చెప్పాము. ఆ తప్పకుండా చేద్దాం, నేను అబార్షన్ చేస్తాను, దానికి నాకు మీరెక్కువ డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది అని జవాబిచ్చింది. ఆమె చెప్పిన మాటలు రికార్డ్ చేస్తున్నాం. నువ్వింత పవిత్రమైన వృత్తిలో ఉండి లంచం తీసుకుంటూ ఇలాంటి పనులు చేస్తావా అని తనపై అరవటంతో ఆ డాక్టర్ వణికిపోయింది. ఈ విషయం దయచేసి మీరు ఎవ్వరికీ చెప్పొద్దు. మీరు చెబితే నా లైసెన్స్ రద్దవుతుంది. నేనిక ఈ వృత్తి చెయ్యలేను. సరే, కానీ నువ్వు మాకొక విషయం చెప్పాలి. తన గురించి పూర్తి వివరాలు చెప్పు అని అడిగాను. హేమ అనే ఒక ఆవిడ తన సవితిని తీసుకుని వచ్చేది. ఆమెను నేనే ఈయన నా భర్త అని చెప్పి నా ముఖం చూపించాను. ఆమె వెంటనే నన్ను గుర్తుపట్టింది. హేమ నాతో, డాక్టర్ గారు, మీరు నా సవతికి ఎలాంటి మందులు ఇవ్వాలంటే తను జీవితంలో గర్భం దాల్చకుండా ఉండాలి అని చెప్పేది. వీలైతే తన ప్రాణం పోయే విధంగా స్లో పాయిజన్ కూడా ఇవ్వండి అని చెప్పింది. డాక్టర్ మాటలు విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నా భర్త కూడా చాలా భయపడిపోయారు. తను నీ ప్రాణం తీయాలనుకుందా? నిన్ను గొడ్రాలుగా చెయ్యాలనుకుందా? ఆమె నీతో ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. ఎందుకంటే తన ముందు నేను నిన్ను పొగిడేవాడిని. నా భర్త అందరి ముందు ఈ మాటను అన్నాడు. డాక్టర్ కూడా అందరి ముందు తన తప్పును అంగీకరించింది. డాక్టర్తో మాట్లాడాక మేము తిన్నగా ఇంటికి వెళ్ళాం. అప్పుడు హేమ ఇంటి ఆవరణలో కూర్చొని ఉంది. మమ్మల్ని చూసి ఎక్కడికి వెళ్ళి వచ్చారు అని ఆసక్తిగా అడిగింది. నా భర్త కోపంగా హేమ చెంపపై కొట్టి, మేము హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిశాం. నీ బండారం అంతా బయటపడింది. ఇక నీ నాటకాలు ఆపు. నువ్వు ఆమె కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడుగు. అప్పుడే నేను నిన్ను క్షమిస్తాను. లేకపోతే నీకు విడాకులు ఇస్తాను అని అరిచాడు. కానీ తర్వాత హేమ మాట్లాడిన మాటలు విని నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. సొంత తమ్ముడి భార్యపై కన్నేసిన నీలాంటి నీచుడితో నేను ఉండలేను. నాకు ఆ అవసరం కూడా లేదు. విడాకులు ఇచ్చేసేయ్, నేనేం భయపడను అని సమాధానం చెప్పింది. అమర్ ఆమెకి విడాకులు ఇవ్వలేదు. కానీ ఆమె ఇంట్లో నుంచి ఎటో వెళ్ళిపోయింది. నేను ఈ రోజుకి తన గురించి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యపోతాను. మనుషుల ముఖాలు చూసి వాళ్ళ మనసులో ఏముందో గుర్తించటం చాలా కష్టం. వాళ్ళు మనతో బాగానే ఉన్నా మన వెనకాల మనపై ఎలాంటి కుట్రలు చేస్తుంటారో గుర్తించలేము. వాళ్ళు చాలా ప్రమాదకరం. నా తోడికోడలు మనసులో కూడా ఇలాంటి భావాలే పుట్టుకొచ్చాయి. కారణం నా భర్త ఆమె ముందు నన్ను పొగడటమే. ఆమెకు నన్ను ఉదాహరణగా చూపించేవాడు. తనలాగా ఉండు అని ఎప్పుడూ ఎత్తి పొడిపేవాడు. చివరికి తనను బెదిరించి తనతో నాకు పెళ్లి కుదిర్చేటట్టు చేశాడు. మా ఆయన చేసింది కూడా తప్పే. కానీ హేమ నాతో చాలా దారుణంగా వ్యవహరించింది. చివరికి నన్ను చంపటానికి సిద్ధమయ్యింది. ఇదంతా జరిగిన తర్వాత నాపై ఇన్ని కుట్రలు జరిగాక నేను తల్లిని కాలేనేమో అనిపించింది. కానీ తను నాకెప్పటినుంచి మందులిస్తుందో నాకు తెలియదు. కొంతకాలానికి ఆ దేవుడు నా మొరన ఆలకించాడు. నాకు కమల పిల్లలను ప్రసాదించాడు. ఒక పాప, ఒక బాబు. నేను ఆ దేవుడి దయ వల్ల చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాను.
నా తోడికోడలు ఎక్కడికెళ్ళిందో, ఏం చేస్తుందో, ఎవరితో ఉందో తెలియదు. తను మళ్ళీ పెళ్లి చేసుకుందో లేదో కూడా తెలియదు. మనకు ఎవరైనా హాని చేస్తే మనం తిరిగి వాళ్లకు హాని చేయాలనుకోవటం అవివేకమవుతుంది. వాళ్లకు వాళ్ళ తప్పులు తెలియజేయాలి. వాళ్ళలో మార్పు తీసుకురావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.